హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. సో పొద్దున్నే లేచి జిమ్కి వెళ్తుంటే నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడండి. అది కోవిడ్ నుంచి ఫోన్ చేశాడు అనమాట. సో ఇదే ఫోన్ నాకు దగ్గర దగ్గర కరోనా టైంలో రెండు వేల ఇరవై కరోనా టైంలో ఇదే ఫోన్ వచ్చింది. అదే మిత్రుడు ఫోన్ చేశాడు, చెప్తానండి.
సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఎస్ గైస్, మీరు తమ్నేల్ చూసింది నిజమే. నేను అక్షరాల ఏడు లక్షల రూపాయలు నష్టపోయానండి. కేవలం తొందరపాటు నిర్ణయం, తొందరపాటు నిర్ణయం అనమాట. సో మొబైల్ ఫోన్ కొనుక్కునే ప చక్కర్లో, అంటే మొబైల్ ఫోన్ కొనుక్కుందామనే ఉద్దేశంలో ఏడు లక్షల రూపాయలు నష్టపోయానండి. ఆ రోజు కొనుక్కోకుండా ఉంటే ఈరోజు చెప్తానాగండి. సో ఒకప్పుడు కరోనా పీక్, మంచి కరోనా పీక్లో ఉండేది కదా, ఆ టైంలో మొత్తం వరల్డ్ వైడ్గా షేర్ మార్కెట్లు పడిపోయి మన ఇండియా మార్కెట్ కూడా భారీగా పడిపోయింది. సో ఆ రోజు ఎల్టీ ఫుడ్ అనే share, L T food Daawat company share ఇరవై రూపాయలు ఉండేది. సో నేను ఇరవై రూపాయల్లో రెండు వేల షేర్లు కొన్నాను. నా దగ్గర దగ్గర నలభై వేలు పెట్టుకున్నాను అనమాట. సో ఇలా కొన్నానో లేదో లేదో ఒకప్పుడు నాకు మిత్రుడు ఫోన్ చేశాడు. అదే టైంలో మిత్రుడు ఫోన్ చేశాడు, అన్న నేను కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాను, ఏ షేర్లు కొనాలి చెప్పంటే, తమ్ముడు నేనైతే ఎల్టీ ఫుడ్ కొనుక్కున్నాను, అదే కొనుక్కొని చెప్పాను. సో అతను ఐదు వందల షేర్లు కొన్నాడు పది రూపాయలు. ఓకే, అక్కడితో ఆ ఫోన్ కట్ అయిపోయింది. అయితే అదే ఫోన్ నాకు నిన్న నిన్న పొద్దున్న వచ్చిందనమాట. అన్న ఆ రోజు నువ్వు షేర్లు కొనమన్నావు కదా, ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు అనుకుంటా కొనమన్నావు కదన్నా, ఈరోజు ఆ షేర్ భారీగా పెరిగిపోయిందన్న, మూడు వందల అరవై రెండుకి వెళ్ళిపోయింది హెల్తీ ఫుడ్ షేరు. సో ఏం చేయమంటావు అని చెప్పి, సో తమ్ముడు ఆ డబ్బులు తీసుకో, మంచి లాభం వచ్చిందని చెప్పాను. అయితే నేనేం చేశానంటే ఆ రోజు నలభై వేలు పెట్టి ఇరవై రూపాయలు కొన్న షేర్ని పది రూపాయలు పది రూపాయలు ముప్పై రూపాయలు అయినప్పుడు నాకు లాభం వచ్చేసింది కదా అని చెప్పి ఫోన్ కొనుక్కుందామని చెప్పి మొత్తం షేర్లు అమ్మేసి ఫోన్ కొనేసుకున్నాను. సో ఆ రోజు ఆ ఫోను ఒక సంవత్సరం సంవత్సరం వాడిన ఫోన్ పోయింది, ఆ డబ్బులు పోయాయి. సో అయితే ఈరోజు ఆ రోజు నేను ఆ షేరు అమ్మకుండా ఉంచుకుంటే కనుక, ఆ మిత్రుల్లాగా ఉంచుకుంటే కనుక ఈరోజు నా వాల్యూ, ఆ షేర్ నా నేను కొన్న షేర్ వాల్యూ అక్షరాల ఏడు లక్షలు అండి. ఏడు లక్షలు ఇరవై రూపాయల్లో కొన్న షేరు ఈరోజు మూడు వందల అరవై రెండు రూపాయల్లో ఉంది ఎల్టీ ఫుడ్ దావా షేరు. సో ఏడు లక్షలు, ఈ ఏడు లక్షల రూపాయలతో నేను ఫోన్ కావాలంటే ఆ ఫోన్ ఈ ఫోన్ ఎందుకు, యాపిల్ ఫోన్లే, యాపిల్ ఫోన్ ఒక్క ఫోన్ లక్ష పెట్టి ఏడు ఫోన్లు కొనుక్కోవచ్చు. ఓకే, లేదన్నా నేను ఎలక్ట్రిక్ బైక్ కొనుక్కుంటానంటే కనుక ఏడు ఎలక్ట్రికల్ బైకులు కొనుక్కోవచ్చు. లేదన్నా కారు కొనుక్కుంటే ఒక కారు కొనుక్కోవచ్చు. సో చూడండి, ఇది కాదు ఇంకా సేఫ్టీ కావాలనుకుంటే, మంచి ఇంకా ఉపయోగపడేది కావాలంటే నలభై ఐదు సంవత్సరాలు వయసు దాటితే ఎవరైనా సరే, నాకు కానీ నాకు కానీ ఎవరికైనా కానీ, నాకు ఇంకా దాటలేదు అనుకోండి. సో నలభై ఐదు సంవత్సరాలు వయసు దాటిన వాళ్ళు ఆరు సంవత్సరాలు ఆరు లక్షలు ఆరు సంవత్సరాలు కట్టుకుంటే కనుక ఏడో సంవత్సరం నుండి వంద సంవత్సరాల వరకు జీవితాంతం ఎవ్రీ ఇయర్ నలభై నలభై వేలు ఎక్కడ పెన్షన్ తీసుకోవచ్చండి, కేవలం ఆరు ఆరు లక్షలతో. సో ఆ ఏడు లక్షలతో ఇన్ని లాభాలు ఉన్నాయి చూడండి. సో అయితే చూడండి, అయితే నేను ఆ రోజు చేసిన నిర్ణయం, తీసుకున్న తొందరపాటు నిర్ణయం, నాకు ఒక అతను సలహా ఇచ్చాడు మా రూమ్లో, అతనే మంచి బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు మా రూమ్లో. సో అతను ఇచ్చిన సలహా ప్రకారం నేను ఈ షేర్ కొన్నాను. అతను కూడా చెప్పలేదు అమ్మే ముందు, అమ్మమంటావని చెప్పి చెప్పకపోవడం నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. ఈరోజు ఏడు లక్షలు లాస్ అయిపోయాను నేను. ఆ రోజు చెప్పుంటే అతను అమ్మనిచ్చాడు కదా నా చేత. సో ఈ అందువల్ల ఈ ఈ మధ్యన మా గ్రూప్లో ఎవరైనా అడుగుతుంటే నేను త్వరగా షేర్లు అమ్మనివ్వట్లేదు. సో ఆ ఆ విధంగా చాలామందికి లాభాలు వస్తున్నాయి. గతంలో ఒకప్పుడు యూట్యూబ్లో నేను చెప్పేవాడిని షేర్లు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి. సో అయితే అప్పుడు ఓపెన్గా చెప్పేస్తుండేవాడిని పలానా పలానా షేర్ అని చెప్పి. ఒకప్పుడు ఎస్బీఐ బ్యాంక్ నూట యాభై రూపాయలు చెప్పాను, ఇలా చూడండి వెయ్యి రూపాయల దగ్గరకు వచ్చేసింది. సో నెక్స్ట్ ఇందాలకు ఎనభై రూపాయలు చెప్పాను, ఇలా ఆరు వందలు దాటేసింది. సో నెక్స్ట్ అదాని గ్రీన్ ముప్పై ఆరు రూపాయలు నేను కొన్నాను చెప్పాను కూడా, ఈరోజు పంతొమ్మిది వందలకి వెళ్ళిపోయింది అదాని గ్రీన్. సో ఇలా చాలా షేర్లు మా గ్రూప్లో ఇప్పుడు పెడుతూ ఉంటాను, అందరికి మిత్రులకు అడ్వైజ్ చేస్తూ ఉంటాను అనమాట. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోనండి, ఇవన్నీ నన్ను నమ్మి డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసింది ఫ్రీగా చెప్తాను అనమాట. సో ఆ రోజు నా తొందరపాటు నిర్ణయం ఏడు లక్షల loss. So okay, no problem. అయితే నేను ఇప్పుడు చాలామందికి పెన్షన్ పాలసీ చేయించుకొని చెప్తున్నాను కదండి. పెన్షన్ పాలసీ నేను చేయించుకున్నాను కదండి. నేను ఇప్పుడు నాకు కాకుండా మా అమ్మాయి వయసు మూడు సంవత్సరాలు, మొన్న స్కూల్లో వేసాను. సో మూడు సంవత్సరాలు ఇప్పుడు మా అమ్మాయికి చే చేస్తాను పెన్షన్ పాలసీ. ఒక సంవత్సరానికి లక్ష చొప్పున మా అమ్మాయికి పెన్షన్ పాలసీ చేస్తే కనుక సెకండ్ ఇయర్ తర్వాతే ముప్పై వేల రూపాయలు పెన్షన్ స్టార్ట్ అయిపోద్ది మా అమ్మాయికి. సో తర్వాత ఒక పది సంవత్సరాలు నేను కట్టుకుంటే పెన్షన్ పాలసీ కంప్లీట్ చేశానంటే మా అమ్మాయికి ఎవ్రీ ఇయర్ అరవై వేలు పెన్షన్ వస్తుంది. అరవై వేలు పెన్షన్తో పాటు లక్ష రూపాయలు నేను మూడో సంవత్సరంలో కట్టానంటే మా అమ్మాయి దగ్గర దగ్గర డెబ్బై లక్షలు అరవై లక్షలు మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. మా అమ్మాయికి జీవితాంతం పెన్షన్ వస్తుంది. మా అమ్మాయి పెరిగి పెద్ద అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు పెన్షన్ వస్తుంది. అక్కడ మళ్ళీ దగ్గర డెబ్బై ఐదు లక్షలు ఎనభై లక్షలు మెచ్యూరిటీ మెచ్యూరిటీ కూడా వస్తుంది, కేవలం ఒకే ఒక లక్ష కడితే. సో చిన్న వయసులో చేస్తే పిల్లలకి ఇది ప్లస్ పాయింట్. సో మా అమ్మాయికి చేశాను అంటే కనుక మా అమ్మాయి నాకు జీవితాన్ని గుర్తుపెట్టుకుంటుంది, మా నాన్న పోతే పోతే ఏదో చేసి పెట్టాడని చెప్పి. సో గైస్ ఇదండి సంగతి. సో నాకు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. So guys bye.